హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే మిల్క్ మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంకో విషయం ఏంటంటే ఈ మైసూర్ పాక్ని నేను ఫ్రెష్ పాలతో చేయలేదు, ఇంకా పాల పొడితో కూడా చేయలేదు. కానీ ఇది మిల్క్ మైసూర్ పాకే, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే మీకు బాగా యూస్ఫుల్. ముందుగా అయితే పాలు కాచానండి ఈరోజు 1 లీటర్ పాలు. అవైతే విరిగిపోయాయి. ఇలా విరిగిపోతే పాలు పడబోయటం చేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో పన్నీర్ లాగా చేసుకుంటారు. కానీ ఒకసారి ఇలా స్వీట్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ విరిగిపోయిన పాలని చక్కగా వడకట్టుకొని ఒక జల్లెడలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా పన్నీర్ లాంటి మిశ్రమాన్ని ఒక జల్లెడలోకి తీసుకొని ఇందులోని వాటర్ కూడా డ్రై అయిపోయేంత వరకు ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం పన్నీర్ని సెపరేట్ చేసుకోండి. ఇక ఈ పన్నీర్లోని వాటర్ అంతా పోయిన తర్వాత ఈ పన్నీర్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోండి. మీరు ఫ్రెష్ పన్నీర్తో అయినా సరే ఈ స్వీట్ని ఇదే పద్ధతిలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ జార్లో వేసుకున్న పన్నీర్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనకి కుదుపులు కుదుపులుగా ఉంటాయి, వాటర్ కంటెంట్ లేదు కాబట్టి. సో మరి కొంచెం పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అవుతుంది. ఇలా ముందుగా అయితే పన్నీర్ని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. పాలు కనుక లేనట్లయితే వాటర్ వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి నేతిలో బాగా వేయించుకోవాలి. కాస్త కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. శనగపిండి అంతా మనకి పసుపు రంగు చేంజ్ అయ్యి లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది. ఆ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. శనగపిండి అంతా నెయ్యిలో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఆ ఫ్లేవర్ని బట్టైనా లేదా మారిన రంగుని బట్టైనా శనగపిండి మీకు వేగిందని అర్థమైపోతుంది. ఇలా నేతిలో శనగపిండిని అయితే ముందుగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి స్టవ్ ఆఫ్ చేసి. ఇది మనకి చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు కనుక ఇందులో గ్రైండ్ చేసుకున్న palakova వేసుకున్నారంటే గడ్డలుగా అయిపోతుంది శనగపిండి అంతా. సో చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పాల క్రీమ్నంతా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత శనగపిండిలో ఈ పాల క్రీమ్ లాంటిది మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఈ శనగపిండి పన్నీర్ క్రీమ్ అంతా బాగా కలిసిన తర్వాత మరలా దీన్ని స్టవ్ మీద పెట్టేసి కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. పూర్తిగా మనకైతే శనగపిండి ఇందులో బాగా కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మరలా ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి వాటర్ అయితే ఏమీ రిలీజ్ అవ్వదు, దగ్గరగా అయిపోతుంది ముద్దలాగా.
చూసారు కదా, ఇలా ఒక 10 నిమిషాలు వేయించుకుంటేనే దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పంచదార వేస్తున్నాను. మీకు పంచదార ఇష్టం లేదు, హెల్త్కి మంచిది కాదు అనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ పంచదార కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార అంతా మెల్లగా కరిగి కాస్త లూజ్గా హల్వాలాగా వచ్చేస్తుంది. అది కూడా మనం కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటూనే ఉండాలి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ముద్దలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇదంతా దగ్గరగా అయిపోయింది. ఇందులోని నెయ్యి కూడా మనకి రిలీజ్ అవుతుంది. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిపి ఇలా ముద్దలాగా అయిన ఈ స్వీట్ని ఒక ట్రేలో కానీ లేదా ఏదైనా కంటైనర్లో కానీ తీసుకొని కాస్త చల్లారేంత వరకు చల్లార్చుకొని ముక్కల కింద కట్ చేసుకున్నారంటే చక్కగా మిల్క్ మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. విరిగిపోయిన పాలు మీరు ఇంతకుముందు ఎన్నోసార్లు పడబోసుంటారు, కానీ ఒక్కసారి ఇలా స్వీట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కంటైనర్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఆ కంటైనర్లోకి తీసుకున్నాను, బాక్స్ లాంటి దానిలోకి. మీరు ప్లేట్లోకైనా తీసుకోవచ్చు. కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇదంతా ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇక పూర్తిగా చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి ఈ స్వీట్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే బౌల్ నుండి ఈజీగా సెపరేట్ అవుతుంది. ఆల్రెడీ ముందుగానే బౌల్కి నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ వేసుకున్నాం కాబట్టి బౌల్కి ఎక్కడా అతుక్కోకుండా ఇలా ఈజీగా సెపరేట్ అవుతుంది. తర్వాత దీన్ని ముక్కల కింద కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే మిల్క్ మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మీదట మీరు పాలు ఎప్పుడు విరిగినా సరే ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బయట వందలు వందలు పెట్టి బేకరీకి వెళ్ళి స్వీట్స్ కొనుక్కొని తెచ్చుకుంటారు. అలా స్వీట్ షాప్లో, బేకరీలో స్వీట్స్ కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా స్వీట్స్ చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీగా కూడా ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఈ మిల్క్ మైసూర్ పాక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ మిల్క్ మైసూర్ పాక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మిల్క్ మైసూర్ పాక్ ముక్క తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా టేస్టీగా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.